హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? Very good. రోజులాగానే మనం ఈరోజు కూడా ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? మరి ఈరోజు మనం వినే కథ పేరు దొంగ ఎవరు. అంటే ఈ కథలో మనం దొంగని కనుక్కోబోతున్నాం. అది ఎలాగో చూద్దాం, సరేనా? అక్బర్ బాదుషా రాజ్యంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతని పనివాడు ఒకరోజు దొంగతనం చేసి పారిపోయాడు. అతను బంగారము, నగలు, డబ్బు దొంగతనం చేసి పారిపోయాడు. కొన్ని రోజులయ్యాక ఒకసారి ధనవంతుడు బజారులో తన పనివాడిని తిరుగుతూ చూశాడు. పనివాడిని చూశాడు. ఆ పనివాడు కూడా ధనవంతుని ధనవంతుణ్ణి చూశాడు. ఎక్కడికి పారిపోయే దారి లేదని గ్రహించి వెంటనే ఆ ధనవంతుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. దుర్మార్గుడా, దొరికావు, ఇప్పుడెలా పారిపోతావు? దొంగతనం చేసితే వదిలేస్తాననుకున్నావా? నా నగలు, డబ్బు, బంగారం ఇవ్వు అని అరవడం మొదలుపెట్టాడు. ధనవంతుడు నిర్ఘాత నిర్ఘాంతపోయాడు. నేను దొంగతనం చేయడం ఏమిటి? వెంటనే నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నిన్ను రాజభటులకు పట్టిస్తాను అని గొడవ పడసాగారు. బజారులోని కొందరు పెద్ద మనుషులు ఇద్దరిని బీర్బల్ దగ్గరికి న్యాయం కోసం తీసుకుని వెళ్ళారు. బీర్బల్ ఎదుట ఇద్దరూ వారి వారి కథనాలు మళ్ళీ చెప్పారు. బీర్బల్ వెంటనే ఒక భటుణ్ణి పిలిచి ఇద్దరిని ఒక కిటికీ దగ్గరికి తీసుకుని వెళ్ళి అందులోంచి తలలు బయట పెట్టమని చెప్పాడు. ఆ భటుడు అట్లాగే ఇద్దరినీ తీసుకువెళ్ళి వారి తలలు బయట పెట్టించాడు. అప్పుడు బీర్బల్ ఇలా అన్నాడు, ఇప్పుడు పనివాడి తల నరికేయ్ అని ఆదేశించాడు. ఈ మాట వినగానే ఇద్దరిలో అసలైన పనివాడు కంగారు పడి తన తల లోపలికి పెట్టి బయటికి పరిగెత్తసాగాడు. ఇలా బీర్బల్ మళ్ళీ తన చాకచక్యం ప్రదర్శించాడు. చూశారా పిల్లలు, బీర్బల్ ఎంత తెలివైనవాడో! ఇట్లా ఇట్టే దొంగని పట్టుకున్నాడు.
కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా? మీ ఫ్రెండ్స్ అందరినీ ఈ కథలు వినమని చెప్పండి. సరేనా? మరి పడుకుందామా? Good night.